గారు.
ఆ, నీ క్వశ్చన్ మళ్ళీ చెప్పు.
రాముడు సీతను అగ్ని పరీక్ష చేయమన్నాడా?
ఆ.
లేకపోతే ఆవిడే చేసిందా?
ఉమ్, అంటే రామచంద్రమూర్తి లోకానికి సీతాదేవి నిప్పు, ఆవిడకి ఆవిడకి చేయలేదు ఎటువంటి తప్పు అని లోకం యొక్క నింద రా ఆవిడ మీద రాకుండా ఆవిడకి ఎటువంటిదో ఎంత పతివ్రతాశ్రీయో లోకానికి తెలియచెప్పాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన ఆ, రావణాసురుడు చనిపోయిన తర్వాత సీతాదేవి ఎంతో సంతోషంగా రాములు వారిని నన్ను దగ్గర తీసుకుంటారు అని అనుకుంటుంది.
హ్మ్.
ఈయన మాత్రం చాలా ముభావంగా ఆ, నేను ఒక రాజుగా, ఒక భర్తగా, ఒక పురుషుడిగా నా కర్తవ్యం నిర్వర్తించాను.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇప్పుడు నీకు నష్ నీకు నచ్చినట్లు నువ్వు నడుచుకోవచ్చు, నువ్వు కావాలితే ఆ, ఎవరితోనైనా వెళ్ళిపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, నీకు స్వతంత్రం ఉంది అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు అలా మాట్లాడితే లక్ష్మణుడికే బీపీ వచ్చేస్తుంది.
ఆ!
ఏం మాట్లాడుతున్నాడు అసలు?
హ్మ్.
అసలు ఇంత ఫైటింగ్ చేసి బ్రిడ్జి కట్టి అవతల పక్కెళ్ళి వాడిని వేసేసి దేనికి అసలు ఇదంతా చేసింది?
హ్మ్.
దేనికి? ఈవిడి ఈవిని రక్షించడానికి కదా. ఇప్పుడు నీ ప నీ దాని దాన్ని నువ్వు చూసుకో. ఏం మాట్లాడుతున్నాడు అసలు?
అవును.
మైండ్ బా క్రాక్ వచ్చేస్తుంది. ఏంటి అంటే ఆ, కానీ మరి అన్నయ్యని ఎదిరించలేడు.
అవునవును.
సీతాదేవి ఉమ్, ఆ, నిష్ఠూరం ఆడి అప్పుడు ఈ ఈ దేహం ఆ, రాముడి కోసం, ఈ మనస్సు ఆత్మ రాముడి కోసం, ఆ, నేను ఆ, ఏ- ఎవరి కోసం నేను జీవించను, రాముడే లేనప్పుడు నా జీవితం అక్కర్లేదని అగ్నిదేవ నన్ను తీసుకుపో అంటది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అని ఆ, లక్ష్మణుడితో నాయన కట్టెలు పేర్చు అంటది.
హ్మ్.
లక్ష్మణుడు చాలా కోపం వస్తుంది, కానీ ఇంక చెప్పింది చేయాలి కదా, అలా అన్నీ రెడీ చేసి కట్టెలు పేరుస్తాడు, నిప్పు పెడతాడు, ఆవిడ అందులో దూకుద్ది.
ఆహా!
దూకితే మళ్ళీ ఎవరు తెచ్చిస్తారు? అగ్నిదేవుడు తెచ్చిస్తాడు.
అవునా?
అందుకనే నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం సంస్కార గంగా, నా దేశం కరుణాంతరంగా.
అయితే అంటే రాముడు అలా నింద ఏసాడు అని మనం అనుకోవచ్చా?
నీ బొంద నింద కాదు, నీ బొందరా
సార్ లేదండి. అంటే నేను చాలా మంది ఇలాగే అడుగుతున్నారు.
కాదు దేవుడు సుదర్శనం
ఈ ఆ! అంటే చాలా మంది ఇదే అడ్డ క్వెషన్ నాకేస్తారు.
కా
ఇప్పుడు ఈ ఆడియో తీసుకెళ్ళి నేను ఎడతాను. అందుకోసం ఆల్ క్వశ్చన్స్ మీకు వేస్తాను, మీ సమాధానం చెప్తే మండిపోవాలి.
ఆ, అర్థమైంది నాకు, అర్థమైంది నాన్న. ఇప్పుడు ఆలోచించు, ఇప్పుడు రాముడు లోక అపవాదు ఆవిడికి రాకూడదని కదా.
ఓకే, అంతే. అతను అపవాదు పడ్డాడు.
రా ఇప్పుడు ఇప్పుడు అది కా- ఆయన పడతాడు. ఆయన <laughs> నా రాముని కష్టం లోకంలో ఎవరు,
లోకంలో ఎవరు పడలేదయ్యా.
ఆయన ఎవరికి అన్యాయం చేయకపోయినా ఆయన అనేవాళ్ళు ఉంటారు.
అది
ఏ రాముడు అలా ఎందుకు చేశాడు అంటే, మనం రాముణ్ణి కేవలం భర్తగానే చూడకూడదు.
ఉమ్, అది
ఆయన ఎవరు? రాజు కదా.
రాజు
అర్థమైందా?
అంతే.
ఒక
రేపొద్దున ఎవడైనా ఈజీగా ఒక మాట అనేస్తాడు, తెచ్చి ఇంట్లో పెట్టుకోనమని.
ఆ, అలా అందుక అందుకోసమని రాముడు ఆదర్శమైనటువంటి రాజు, ఆదర్శమైనటువంటి కుమారుడు, ఆదర్శమైన భర్త, ఆదర్శమైన మిత్రుడు, లోకాభిరాముడు, మర్యాద పురుషోత్తముడు.
ఒక చక్రవర్తి ఏం సమాధానం చెప్తాడు? అది ఉమ్, ఓకే. పురుషోత్తముడు.
అది చెప్పు నాన్న. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న.
ఓకే, thank you అండి. ఆ, జై శ్రీరామ్. ఉంటా.